Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం బైబిల్ ధ్యానం చేయబోతున్నాం. కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రత్యేకత ఏమిటంటే, దావీదు తన శత్రువులను అందరిని నుంచి దేవుడు తప్పించినందుకు ఇది ఒక పాట రూపంలో దావీదు రచించినట్లు మనం ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం అన్నమాట. ఈ అధ్యాయం ఏమిటంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మరణ పాశములో నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లువలె నా మీదకు పడి బెదిరింపగను. పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరుములు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవుడు ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి నా మొరను ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులు జొచ్చెను. దావీదైతే తన ప్రార్థించినట్టు శత్రువులంటే ఈ రోజుల్లో శ్రమలు అన్నమాట. అవి వచ్చినప్పుడు నా నేను దేవుడికి మొర్రపెట్టి తిని, ప్రార్థించి తిని, నా ప్రార్థన ఆయన సన్నిధికి చేరింది అని ఇక్కడ వివరిస్తున్నట్లు ఈ యొక్క వచనాల్లో మనం చూడగలం. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రము నుండి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజబెట్టెను. మేఘముల నుండి వచ్చి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను. కెరూబుల మీదకి ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను.
ఈ వచనాల్లో మనం ఏం చూడగలమంటే, దేవుడు కోపానికంట భూమి కంపించింది, పర్వత పునాదులు వణికిపోయినాయి అంట. ఆయన కోపింపగా ఆయన నాసికా రంధ్రంలో నుంచి పొగ కూడా పుట్టెను అని, ఆయన నోటి నుండి అగ్ని కూడా వచ్చి అవన్నీ కూడా దహించి వేయునని, మేఘముల నుండి ఆయన వస్తాడు, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెనని ఇక్కడ దావీదైతే కెరూబులకెక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమైనని ఆయన రాకడను వివరిస్తూ ఉన్నాడనమాట. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారములను ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి క్రాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను, వడగండ్లు మండుచున్న నిట్టుల్పు రాల్పెను. ఆయన తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, మెరుపులు మెండుగా మెరిపించి వారిని వాడగొట్టెను. యెహోవా, నీ నాసికా రంధ్రముల ఊపిరి నీవు వడిగా విడవగా, నీవు గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగమును కనబడెను, భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలమందు నీ చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. ఆయన నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దావీదైతే ఇక్కడ అంటున్నది ఏమిటంటే, నేను దేవుడికి ఇష్టకరంగా ఉన్నాను కాబట్టి ప్రతి శ్రమలో కూడా దేవుడు నన్ను తప్పించాడు అని ఇక్కడ రాసినట్టు, ఆయన బలవంతుల చేతుల నుండి కూడా నన్ను విమోచించి ఉన్నాడు, నన్ను ప్రతి విషయంలో దేవుడే నన్ను ఆదుకొనెనని ఇక్కడ వివరంగా కూడా రాస్తున్నట్లు ఉందన్నమాట. అందుకని మనము కూడా ఈ దావీదు దేవుడికి ఏ రకంగా ఇష్టకరంగా జీవించి ఉన్నాడో మనము కూడా ఆ రకంగా ఇష్టకరంగా జీవించుదాము. సరేనా?
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. భక్తిహీనుడనై నేను నా దేవుణ్ణి విడిచిన వాడును కాను. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను. ఆయన కట్టడలను త్రోసివేసిన వాడును కాను. ఇక్కడ దావీదైతే ఆయన ఆజ్ఞలన్నీ కూడా నేను అనుసరిస్తూ నేను నడుచుకున్నానని ఇక్కడ తెలియచేస్తున్నట్లు ఉంది. మనము కూడా ఆ విధంగా నడుచుకోవాలన్నమాట, ఆయన ఆజ్ఞలన్నిటినీ. దోషక్రియలను నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థనైతిని. కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. దయగలవారి ఎడల నీవు దయ చూపించెదవు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. శ్రమపడు వారికి నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. నా దీపము వెలిగించువాడువు నీవే. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ సహాయం వలన నేను సైన్యములను జయింతును. నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటును. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మూలము. తన శరణజొచ్చు వారందరికీ ఆయన కేడెము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? అర్థమైందా పిల్లలు ఈ మాటల్లోని భావము? దేవుడు తప్ప ఇంకెవరు యథార్థవంతులకైతే ఆయన కేడెముగా ఉంటాడంట. ఆయన్ని ఆదుకోమని ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో వారి ప్రార్థనలు కూడా వింటాడు అని అని ఇక్కడ ఏ దావీదైతే మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గము నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళ జింక కాళ్ళవలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నా చేతులకు యుద్ధము చేయు నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఎత్తడి విల్లు ఎక్కుపెట్టును. దేవుడైతే ఎంతో చక్కగా దావీదునైతే తన యథార్థమైన మార్గములో నడిపిస్తున్నాడు. దేవుడే నన్ను నడిపించువాడు అని కూడా ఇక్కడ అతన్ని దేవుణ్ణైతే తప్పక స్తుతిస్తున్నట్టు చూస్తున్నాం. అంతేకాకుండా నా కాళ్ళైతే జింక కాలు వలె ఆయన చేయుచున్నాడు. జింక ఎంత గట్టి గట్టిగా దూరంగా దూకిద్ది. అట్లాగనే ప్రతి పరిస్థితిలో నుంచి కూడా దేవుడే నన్ను కాపాడుతున్నాడు అని దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు ఇక్కడ మనం చూడగలము. నీ రక్షణ కేడెము నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాలపరిచితివి. నా చీలమండలము బెనకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకొందురు. వారిని నశింపజేయ వరకు నేను తిరగను. వారు నా పాదముల క్రింద పడుదురు. వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కెదను. రక్షణ కేడెము నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాలపరిచితివి. నా చీలమండలము బెనకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకొందువు. వారిని నశింపజేయు వరకు నేను తిరగను. వారు నా పాదముల క్రింద పడుదురు. వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కెదను. యుద్ధమును నీవు నన్ను బలము ధరింపచేసితివి. నా మీదకు లేచి వారిని నా క్రింద అణిచివేసితివి. నా శత్రువులను వెనుకకు నీవు మల్లజేసితివి. నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసి తిని. వారు మొర్రపెట్టిరి గాని రక్షించువాడు లేకపోయెను. యెహోవాకు వారు మొర్రపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండును. అప్పుడు గాలికి ఎగురు ధూళివలె నేను వారిని పొడిగా కొట్టి తిని. వీధులను పెంటను ఒకడు పొ పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని. ప్రజలు చేయు కలహములో పడకుండా నీవు నన్ను విడిపించితివి. నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి. నేను ఎరగని ప్రజలు నన్ను సేవించెదరు. నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయతలగుదురు. అన్యజనులు నాకు లోబడునట్లు నటించెదరు. అన్యజనులు నిస్ప్రాణ గలవారై వణుకుచు తమ దుర్మార్గములను విడిచి వచ్చెదరు. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైనవాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్తవైన దేవుడు బహుగా స్తుతినందునుగాక. ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు. జనములకు నాకు లోపరచువాడు ఆయనే. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. నా మీదకి లేచివారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు. బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. అందువలన యెహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను. నీ నామ కీర్తన గానము చేసేదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలగజేయువాడవు. అభిషేకించిన దావీదునకు అతనికి సంతాపము నిత్యము కనికరము చూపువాడవు. ఆమేన్. మనము ఈ అధ్యాయంలో నేర్చుకోవలసిన భావం ఏమిటంటే, దేవుడైతే శత్రువుల చేతుల నుండి దావీదుని విడిపించి ఉన్నాడు. అంతేకాక తన కేడెము దుర్గము దేవుడే అని కూడా ఇక్కడ దావీదు మాట్లాడుతున్నట్లు మనము చూడగలము. అన్ శత్రువుల చేతిలో నుంచి విడిపించడమే కాకుండా అతను ఒక అధికారిగా, రాజుగా కూడా నియమించినట్లు, దేవుని స్తుతించినట్లు, అతను తెలియని ప్రజలు కూడా అతన్ని పట్ల గౌరవించినట్లు మనం చూడగలము. అట్లాగనే ఎంతగా దేవుణ్ణైతే దావీదు స్తుతించి ఉన్నాడో ఈ యొక్క అధ్యాయంలో ఈ వచనాల నుంచి మనము నేర్చుకోగలము. అంతేకాకుండా దావీదుని అతని బిడ్డలను కూడా నిత్యము కనికరము చూపువాడు దేవుడే అని ఇక్కడ మనం ఈ యొక్క వచనాల్లో మనం నేర్చుకోగలుగుతాము. దేవుడు వాక్కు అనేక అన్యజనులను నాశనం చేస్తున్నట్లు కూడా, వారిని గద్దిస్తున్నట్లు కూడా మనం చూడగలం. వారు ప్రార్థన చేసినప్పుడు కూడా విననొల్లక ఉన్నాడని కూడా మనం హెచ్చరణ పొందగలము. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటే మనకు గొప్ప భాగ్యమై ఉంది. అర్థమైందా పిల్లలు? God bless you. God bless you.